Hi hello everyone, part 1 part 2 తీసానండి. మళ్ళీ ఇంకొకసారి రేపు ఎప్పుడో తీద్దామంటే ఇవన్నీ కూడా కలిపేస్తారు. ఎవరన్నా వస్తే మీకు అప్లోడ్ చేసి ఏమొచ్చాయో చూపించడానికి అవ్వదు కాబట్టి పార్ట్ 3 కూడా ఇప్పుడే తీసేస్తున్నాను. ఒక్కొక్కటిగా అప్లోడ్ చేసేస్తాను. అంబా పట్టు శారీస్ అండి, ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి, ఇంకా ఎక్కడా రాలేదు. ఎక్కడా రాని స్టాకు మనం తెస్తున్నాం. కాస్ట్ బయట మీద చాలా తక్కువకి ఇస్తున్నాం. అలా ఎలా ఇవ్వగలుగుతున్నారక్క? ప్రతి వీడియోలో 50% అంటున్నారు. మాది షాప్ రెంట్ కాదు, వర్కర్స్ లేరు, మేము కష్టపడి మేమే చేస్తాము, బల్క్లో కొంటాము, అన్నీ కూడా మార్కెట్కి రాకముందే మోడల్స్ అన్నీ తీసుకొస్తాము. బయట నుండి కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా మేము తక్కువకి బల్క్లో తీసుకొచ్చి 100 రూపీస్ 50 రూపీస్ ఉన్నా కష్టపడి చేసుకుంటాం కాబట్టి ఈజీగా ఇవ్వగలుగుతున్నాం. బయటికి కస్టమర్ని ఎలా ఇవ్వకుండా వాళ్ళకి నచ్చే మోడల్స్లో తేయగలుగుతున్నాం అదన్నమాట. ఓకే, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అంబా పట్టు శారీస్ అండి, ఎంత బాగున్నాయో. చాలా మంది అడిగే డౌట్స్ కి క్లియర్ గా క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఎలా ఇవ్వగలుగుతున్నారు, మీరెందుకు తక్కువకి ఇస్తున్నారు అంటే క్వాలిటీ మంచిది కాదని అర్థం కాదు, డ్యామేజ్ శారీస్ కాదు, మిస్ప్రింట్ శారీస్ కాదు, మంచి క్వాలిటీలో డిఫరెంట్ మోడల్స్ ఇవ్వగలుగుతున్నామంటే మేము షోరూమ్స్ లేక మళ్ళీ మార్జిన్ ఇంతింత వేసుకుని తీసుకురామండి. చాలా తక్కువ మార్జిన్తో చాలా మందికి నచ్చేలాగా అందరికీ అందుబాటులో ఉండేలా డిజైనర్ శారీస్ ఇస్తాం. ఓకే, ఇదొకటి మీకు క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తున్నాను. అంబా పట్టు శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. ఇది కింద బార్డర్ కూడా చాలా బాగుంది, సూపర్ కలర్ లో ఉంది. అంబా పట్టు శారీస్ అనేవి కొత్తగా వచ్చాయి. పళ్ళు బ్లౌజు చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్లీ లైట్ వెయిట్ అండి, ఎంత స్మూత్ ఉంటుందో ఇది క్లాత్ అనేది చూడండి ఎంత బాగుందో అసలు. ఫంక్షన్స్ కి పెళ్ళిళ్ళకి మంచి మంచిగా వేర్ చేసే శారీస్ అండి ఇవన్నీ కూడా. మనము ఒక ఓన్లీ పట్టు శారీసే కాదు, డిజైనర్ శారీస్ అనేది ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళకి చాలా బాగా వేర్ చేస్తున్నారు. హైలైట్ గా ఎవరు ఏ శారీ కట్టుకొస్తారా అని ఎదురు చూసేంత డిజైనర్ శారీస్ చాలా మందిలో చాలా వరకు మార్పు వచ్చిందండి. నేను యూట్యూబ్ పెట్టిన కొత్తలో కన్నా ఇప్పుడు చాలా మంది వీడియోస్ తీయడంలోను అండ్ ఫంక్షన్స్ లో బాగా రెడీ అవడంలోను చక్కగా వీడియోస్ లో పెడతానంటే ఫస్ట్ లో వద్దనేవారు వాళ్ళందరూ. ఇప్పుడు అలాంటి అబ్జెక్షన్స్ లేకుండా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా బాగా జనాల్లో మార్పు వచ్చింది. Thank you so much. Digital వస్తుంది అనమాట అంబా పట్టు శారీస్ లోనే, చాలా డిజిటల్ గా యూనిక్ గా చాలా లుక్ వేజ్ అదిరిపోయేలాగా మంచి మంచి టజిల్స్ తో చాలా లైట్ వెయిట్ తో చాలా సూపర్ కలెక్షన్స్ తో ఈ మయాన్ అంబ ఉంటుందండో, ఈ అంబ ఎక్కడికి వెళ్ళదు, చాలా బాగుంటది. ఓకే, ఇవి 3 saris. Mysore crepe saris, Mysore silk కాదు, మైసూర్ క్రేప్. మైసూర్ క్రేప్ శారీస్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుంటాయో, ఎంత బాగుంటుందో క్లాత్ అనేది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, చామంతి కలర్ ఎల్లో అన్నమాట ఇది.
బ్లూకి ఆనంది బ్లూ ఎంత బాగుందో ఇది కూడా. అసలు క్లాత్ ఎంత బాగుంటుందో ఇంకా నేను కొంచెం క్లియర్గా మీకు చూపించాలంటే మట్టుకి అసలు చాలా వీడియో లెంత్ అయిపోద్దని ఏదో కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను. ప్రత్యేకించి మీకు మళ్ళీ ఈ పీసెస్ అన్ని అమ్ముడు అయిపోయేలోగా ఏమైనా సింగిల్ సింగిల్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? మన వీడియో మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసేసుకుని లైక్ చేసేసి షేర్ చేయండి. ఎంత బాగున్నాయో శారీస్. ఈ శారీ నువ్వు తీసేసుకో, ఈ శారీ నువ్వు తీసేసుకో అని మా అబ్బాయి వాళ్ళు చెప్తున్నారు నాకు. అన్ని శారీస్ నేనే పెట్టేసుకోలేను కాబట్టి పెట్టుకోవాలంటే ఆలోచిస్తున్నాం అనమాట. అసలు ఈ శారీ చూస్తే వదల బుద్ధి కావట్లేదు, అంత బాగుందండి. ఎంత బాగుందో. 6850 రూపీస్ దీని ఒరిజినల్ ప్రైస్, అంటే మ్యాక్సిమం 7000 రూపీస్ కాస్ట్ ఉండే ప్యూర్ జకాట్ పట్టు అండి. జకాట్ పట్టు శారీ ఇది. అలాంటిది మనం చాలా అంటే చాలా 50% పైనే డిస్కౌంట్ సేల్ ఇచ్చేస్తాను. ఒక్కసారి
Sold out.
Sold out అంట, నేనే పెట్టేసుకోవాలని దాని అర్థం. ఓకే, కానీ అది సోల్డ్ అవుట్ కాదు, వీడియోలో పెడుతున్నాను కదా. ఒకవేళ అయితే కనుక తర్వాత నెక్స్ట్ ఎవరైనా పెట్టాం.
Sold out.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది కనకాంబరం కలర్ కి చిన్ని మిర్రర్ వర్క్ అనమాట. దీని అంతా కూడా మీకు శారీ అబ్జర్వ్ చేసినట్లయితే ఆ ఫ్లవర్ చుట్టూ కూడా హ్యాండ్ వర్క్ చేస్తారు. దీని హైలైట్ టిష్యూ పట్టు శారీ, టిష్యూ పట్టు శారీ కానీ మనకి ఫ్లవర్ చుట్టూ హ్యాండ్ వర్క్ చేస్తారు, మిర్రర్ చుట్టూ వర్క్ చేస్తారు. శారీ అనేది చాలా హైలైట్ లో ఉంటుంది. పళ్ళు అనేది చాలా గ్రాండ్ గా ఉంటుంది. పళ్ళులో వచ్చే ఫ్లవర్స్ లో కూడా మనకి హైలైట్ వర్క్ అనేది హ్యాండ్ తో చేసుకుంటూ వస్తారన్నమాట. హ్యాండ్ వర్క్ అనేది దీని స్పెషాలిటీ. బ్లౌజ్ అనేది చిన్నగా ఇదిగోండి ఇలా ఫ్లవర్స్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. ఇది 2 కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ కలర్స్ కూడా అలానే ఇస్తాడు. లైట్ వెయిట్ ఫుల్ టిష్యూ పట్టు శారీస్, సెమీ టిష్యూ అండి. మళ్ళీ టిష్యూ అన్నానని చెప్పి చాలా బరగ్గా గుచ్చుకునేలా అలా ఏముండదండి. సెమీ పట్టు, సెమీ టిష్యూ అద్దరిపోద్ది అసలు. మీరు కడితే మీరే సూపర్ అండోయ్. ఎంత బాగుందో చూడండి. ఇదిగో మిర్రర్ తో ఇది ఒక డిఫరెంట్ సంపంగి ఫ్లవర్ కలర్ అండి. సంపంగి కలరు అద్దిరిపోయింది అసలు. డిజిటల్ ఫ్లవర్స్ లా వచ్చి చుట్టూ వర్క్ చేసి ఇంత హైలైట్ శారీస్ ఎక్కడ దొరుకుతాయండి మన షాప్ లో తప్ప. అసలు ఇంత మంచి కాస్ట్ లో, ఇంత మంచి రీజనబుల్ రేట్ లో, ఇంత మంచి డిజైనర్ శారీస్ కావాలంటే ఏం చేయాలి? మన షాప్ కి రావాల్సిందే కదా. మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఈ వీడియో చూడాలంటే మీరు ఏం చేయాలి? షేర్ చేయాలి. మీకు తెలిసిన గ్రూప్స్ లో షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక మంచి మంచి శారీస్ తీసుకొని మీరు చెప్పారు అని నా దగ్గరికి వచ్చి చెప్తే మటుకి మీరే స్పెషల్ అన్నమాట. అసలు ఎన్ని ఉన్నాయో తెలుసా ఇవన్నీ. ఇది ఒక క్రష్డ్ శారీస్ అండి. ఇవి నేను ఒక 20 శారీస్ తెచ్చాను, సోల్డ్ అవుట్. కానీ మళ్ళీ సింగిల్లో తీసుకొచ్చాను. ఎవరైనా కావాలంటే అడుగుతున్నారు క్రష్డ్లో ఉన్నాయా, కానీ సింగిల్ శారీ ఉంది. ఓకే, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. కోటా అంబానీ శారీస్ ఎంత బాగుందో చూడండి అసలు. కోటా అంబానీ శారీస్ 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్లో కనకాంబరం కలరు, బ్లూ కలరు. కోటా కంచి బార్డర్ శారీస్ కూడా చూపిస్తానే. బార్డర్ శారీస్ అయితే ఇంకా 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 హైలైట్, ఎప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ శారీస్. 2 కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సూపర్ సూపర్ కలర్స్ అండి, అదిరిపోయినాయి. ఇది పార్ట్ 3 కదా, ఇంత సేపు సాగదీయకూడదు అసలు. చెప్పాము ఈ వీడియో తొందరగా అసలు అవజేసేయాలని అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, మీ అందరికీ చూపించాలి కదా వీడియో. మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే కదా ఏం శారీస్ వచ్చాయో తెలిసేది. పుష్ప 2 శారీస్ అండి. పుష్ప 2 శారీస్ లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అవి ఇంకొకటి కూడా ఉంది, చూపిస్తాను ఉండండి. ఎక్కడ ఉందనేది ఇంకా తెలీదు. ఇక్కడ ఎక్కడో మేబీ ఉంది. పుష్ప 2 శారీస్ అనేది 2 వచ్చాయి, సూపర్ గా ఉన్నాయి. మల్టీ కలర్స్ లో వస్తుంది. దీనికి ఒకటి గ్రీన్ కలర్ లో వచ్చింది అనమాట. అది కూడా ఎక్కడో ఇక్కడే ఎక్కడో ఉంది పాపం, దాన్ని కూడా చూపిద్దామని అనుకున్నాను. కానీ ఇక ఇన్ని శారీస్ ఉన్నాయండి, ఇంకా ఇవన్నీ చూపించాలంటే మీకు అసలు ఎంత టైం పడుతుంది అసలు చెప్పండి. వీటిలో అంబాకోట ఇందాక మీరు చూసింది ఒకటి, ఇది అంబాకోట. ఈ అంబాకోట అనేది కొత్తగా వచ్చింది అనమాట. దీని మీద ఆవు బొమ్మలు ఉంటాయి కాబట్టి హిందీలో అంబా అంటే ఆవు అని అర్థం అంట. దానివల్ల వాళ్ళు మనకి డిజైన్ చేసేటప్పుడు అంబాకోట శారీస్ అని కొత్తగా డిజైన్ చేశారు. కంచి బోర్డరు, మంచి రిచ్ లుక్ పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్ తో హైలైట్ గా ఉండే అంబాకోట శారీస్. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అసలు శారీ దగ్గరగా చూపించరా ఒకసారి, ఎంత బాగుందో చూడండి. అసలు ఈ శారీ కట్టుకుంటే మీకు మీరే హైలైట్ అన్నట్టు ఉంటారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ కూడా ఒకసారి ఇదివరకు వాడిన కోట వేరు. నేను చెప్పాను కదా పుష్ప 2లో సెకండ్ శారీ అంబా కోట శారీస్ లో గ్రీన్, పెసర్ గ్రీన్, డిఫరెంట్ కలర్స్ అనమాట. ఈ సారీ వచ్చినవన్నీ చాలా డిఫరెంట్ కలర్స్. అసలు మంచి మంచి డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కొన్ని కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. అవన్నీ చూపించాలంటే కొంచెం మనకు వీడియో కూడా లెంత్ అయిపోతుంది. కానీ తప్పకుండా ఈ శారీ అయితే ఇదొకటి, ఇదొకటి, ఇంకో శారీ ఇంకో కలర్ లో ఉంది. జకాట్ జార్జెట్స్ అండి. జకాట్ జార్జెట్స్ అనేవి 2 శారీస్ తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయో, హైలైట్ గా ఉంటాయి ఇవి. ఫుల్ లైట్ వెయిట్ లో ఉండి హైలైట్ ఉంటది. ముగ్ధాలో ఒక 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ముగ్ధా శారీస్, ముగ్ధా డిజిటల్స్ అన్నమాట ఇవి. కట్ వర్క్ శారీలో ఇంకో కలర్ అవైలబుల్ గా ఉందన్నాను కదా, ఇది. హ్యాండ్లూమ్ శారీ అండి. Handloom ikat sari, ikat printed sari, ఒకటే స్టాకు.
గర్జి కోట, గర్జి సాటిన్ లాగా గర్జి కోట అన్నమాట. ఇది అంతా కూడా బుటీలో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ హైలైట్ అవుతుంది. పళ్ళు అంతా చెక్స్ లో వస్తుంది. బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్ గా వచ్చి టజిల్స్ అని వచ్చి బోటెక్ స్టైల్ శారీ. దీంట్లో కూడా మనకి 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. 3 కలర్స్ లో ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. మూడు మూడిట్లకి మించి ఒక దాన్ని మించిన కలరు ఇంకొకటి హైలైట్ అన్నమాట. ఒక 3 శారీస్ నేను డిఫరెంట్ ప్యాటర్న్ లో చూపిస్తాను, పార్టీ వేర్ లో చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలో చూడండి. దీంట్లో దొరికిన 3 కలర్స్ ఇవి. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కొంచెం. బెనారసి కోటా పట్టు అండి. కోటా టైప్ లో ఉంటుంది కానీ బెనారసీలో కోటా పట్టు. కిందంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, పైనంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. శారీ అనేది పళ్ళు బ్లౌజ్ హైలైట్ అయిపోతుంది. డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది చూడడానికి. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి 3 కూడా 3 డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి అన్నమాట. అంబా శారీస్ లో ఇదిగోండి, ఇది ఒక కలరు బ్లూ. ఇవన్నీ designer mulmul cotton, Mugdha silk, Mugdha fancy designer saris అండి. అన్ని కూడా బోటెక్ స్టైల్లో ఉంటాయి. ఇవన్నీ ఇక్కడతో ఎండ్ చేసేయడం కోసం అని చెప్పేసి నేను వీడియో టకటకా చూపించేస్తున్నాను. అంతా కూడా ఇక్కత్ స్టైల్లో శారీ అంతా కూడా మనం ఫాల్స్ వేసుకునే అవసరమే ఉండదండి. ఫాల్స్ దగ్గర అంతా కూడా వాడే మనకి హైలైట్ పైపింగ్ అనేది చేస్తారు. చాలా డిజైనర్ శారీస్ ఇప్పుడు మార్కెట్ లో చాలా ట్రెండ్ లో నడుస్తున్న శారీస్ ఇవన్నీ కూడా డిజైనర్ గా వస్తాయి. బ్లౌజ్, పళ్ళు, హైలైట్ క్లాత్, శారీకి టజిల్స్ అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇస్తాడో. హైలైట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ కలర్స్ అండి. అన్ని చూపించుకుంటూ వెళ్తే మీకు బోర్ అనిపించకూడదు, నాకు కూడా టైం సరిపోదు కాబట్టి ఇన్ని వీడియోస్ చేయడానికి. ఎనీవే ఇన్ని శారీస్ అయితే చూపించి ఈ వీడియో అయితే థర్డ్ పార్ట్ 3 అనేది నేను ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much. First time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రతి వీడియోలో నేను చెప్పేది ఒకటే, no exchange, no return, damage ఉన్నా మిస్ప్రింట్ ఉన్నా ఇక్కడే చెక్ చేసి పెడతానండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు బ్లౌజ్ కుట్టించుకున్న ఆ బ్లౌజ్ విడిపోయినా మాదే తప్పు అంటున్నారు. కలర్ ఏమన్నా కొంచెం మీకు ఏంటంటే అది డ్రై వాష్ శారీ అయినా సరే కలర్ అంటుకున్నా మాకే చెప్తున్నారు. దయచేసి అలాంటివన్నీ నేను ఏం చేయలేను. మీకు నేను క్లాత్కి ఏది గ్యారంటీ ఇవ్వలేము. 25,000-30,000 రూపాయలు కంచి పట్టు శారీస్కి ఈ రోజుల్లో గ్యారంటీ ఉండలేదండి. ప్రతిదానికి నేను క్వాలిటీ the best ఇవ్వడానికి చూస్తాను. ఏదైనా కొంచెం బ్లౌజ్లో ఇంత తేడా వచ్చినా మీరు కుట్టుకోవడంలో ఏమైనా ఇడిపోయినా కూడా నాదే ప్రాబ్లం అన్నట్టు నాకే చెప్తున్నారు. దయచేసి ఇలాంటి కంప్లైంట్స్ అన్ని వద్దు. మీకు నచ్చితేనే మీరు షాప్కి విజిట్ చేసి మీరు మనస్ఫూర్తిగా చూసి తీసుకోండి. No exchange, no return, no complaint face చేసినా కూడా నేను ఏం చేయలేను. Thank you, bye bye.